ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, జ్ఞానమనే మూడవ నేత్రం సదా తెరుచుకొని ఉన్నట్లయితే, బాబా ఏమంటున్నారు? జ్ఞానమనే మూడవ నేత్రం సదా తెరుచుకుంటే ఏమైతుంది? సంతోషంలో రోమ రోమాలు పులకరించిపోతాయి. జ్ఞానం అనే మూడవ నేత్రం సదా తెరుచుకుని ఉన్నట్లయితే, ఆత్మాభిమాని స్థితిలో సదా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఏమవుతుంది? సంతోషం యొక్క పులకరింపు జరుగుతుంది. రోమ రోమాలు పులకరించిపోతాయి. సంతోష పాదరసం సదా పైకెక్కి ఉంటుంది. మూడవ నేత్రం తెరుచుకుంటే, ఆత్మాభిమానులుగా ఉంటే. అందుకే మొన్న గుల్జార్ దాదీతో సత్యుగం ఎలా ఉంటుంది, అక్కడ పరస్పరం సంబంధాలు ఎలా ఉంటాయి అన్నప్పుడు ఎంత బాగా చెప్తున్నారు దాది. ఖుషీతో ఉంటాయి అంతే, ఆటోమేటిక్గా ఖుషీగా ఉంటాయి ఆటోమేటిక్గా. ఇక్కడ ఆటోమేటిక్గా లేదు, ఏదైనా సమాచారం తెలిస్తే ఖుషి ఉంటుంది, లేదా ఏదైనా దుఃఖ సమాచారం తెలిస్తే దుఃఖం ఉంటుంది, అక్కడ అది ఉండదు. అది బా దాది అన్నారు. సో సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉండడానికి కారణమేమి అంటే ఆత్మాభిమాని స్థితి. ప్రశ్న: ఈ సమయంలో మనుష్యుల దృష్టి చాలా బలహీనంగా ఉంది, కావున వారికి అర్థం చేయించేందుకు యుక్తి ఏమి? జవాబు: వారి కోసం మీరు ఎటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేయాలంటే వాటిని దూరం నుండి చూస్తూనే వారు అర్థం చేసుకోగలగాలి. ఈ సృష్టి చక్రం చిత్రమైతే చాలా పెద్దదిగా ఉండాలి. ఇది అందులో ముందు అద్దం లాంటిది. బాబా అంటున్నారు, వారి కోసం మీరు ఎటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేయాలంటే దూరం నుండి చూస్తానే వాళ్ళకి అర్థం కావాలి, ఇదేమి ఇది ఇంత పెద్దగా ఉంది అని. దాంట్లో ఉండే చిత్రాలు అక్షరాలన్నీ. సృష్టి చక్ర చిత్రం అయితే చాలా పెద్దగా ఉండాలి, అది అందులో ముందు అద్దం వంటిది. బాబా ఎన్నెన్ని సేవకు అనేక అనేకమైన ఉపాయాలు చెప్తుంటారు. రెగ్జిన్ షీట్ మీద తయారు చేయండి, తర్వాత టిన్ షీట్ మీద చాలా స్ట్రాంగ్గా పెద్దగా తయారు చేయండి, తద్వారా అనేక మందికి అర్థమవుతుంది. బాబా భిన్న భిన్న ఒక గోడల గోడంత పెద్దగా పది బై పన్నెండు సైజులో తయారు చేయండి, అనేక ఉపాయాలు చెప్తుంటారు. చేసేది మన పని. ప్రశ్న: మొత్తం ప్రపంచమంతటినీ స్వచ్ఛంగా చేయడంలో మీకెవరు సహాయకులైతారు? జవాబు: బాబా అంటున్నారు, ఈ ప్రకృతి వైపరీత్యాలు మీకు సహాయం చేస్తాయి. ఈ అనంతమైన ప్రపంచాన్ని శుభ్రం చేసేందుకు తప్పకుండా ఎవరో ఒకరు సహాయకులుగా కావాలి. సునామీ లాంటిది వచ్చింది అంటే అయిపోయింది, ఇంకా మొత్తం సముద్ర తీర ప్రాంతాలన్నీ సమాప్తమైపోతాయి. చెన్నై, బాంబే అన్నీ.
సముద్ర తీరంలో ఉండేటివి. ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది. ఓం శాంతి. తండ్రి నుండి ఒక్క క్షణంలో వారసత్వం అనగా జీవన్ముక్తి లభిస్తుందనే గాయనం ఉంది. ఇప్పుడు అందరూ జీవన బంధనంలో ఉన్నారు. ఈ త్రిమూర్తి మరియు సృష్టి చక్ర చిత్రం ఏదైతే ఉందో అదే ముఖ్యమైనది. ఇవి చాలా చాలా పెద్దగా ఉండాలి. త్రిమూర్తి, సృష్టి చక్రం. మన మ్యూజియంలో, పుట్టపర్తి మ్యూజియంలో, శివదర్శన ఆర్ట్ గ్యాలరీలో చాలా పెద్ద పెద్ద చిత్రాలు ఉన్నాయి. పది బై పదహైదు సైజులో, పది బై పన్నెండు హైట్, హైట్ పన్నెండు, వెడల్పు పది. చాలా పెద్ద పెద్ద చిత్రాలు, లైట్స్, లైటింగ్స్తో చిన్న చిన్న మోడల్స్ అందులో ఉండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు పెద్ద పెద్ద చిత్రాలు చేయాలి, అందులో ముందు చాలా పెద్ద చిత్రం ఉండాలి. తద్వారా వారు బాగా చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు అందరి దృష్టి బలహీనంగా ఉంది, బుద్ధి తక్కువగా ఉంది. బుద్ధి అని మూడవ నేత్రాన్ని అంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో సంతోషం ఉంది. ఎవరికైతే సంతోషంలో తమ రోమాలు లేచి నిల్చుంటాయో వారు శివబాబా లేచి నిల్చోవో వారు శివబాబా స్మృతి చేయనట్లే. అంటే సంతోషంతో సదా రోమాలు గగుర్పాటు రావాలి, అప్పుడు శివబాబా స్మృతి ఉన్నట్లు. అనగా జ్ఞానము యొక్క మూడవ నేత్రం కొద్దిగానే తెరుచుకుంది అని అర్థం, మసకగా ఉంది అని అర్థం. ఎవరికైనా క్లుప్తంగా అర్థం చేయించాలని బాబా అర్థం చేయిస్తున్నారు. పెద్ద పెద్ద మేళలు మొదలైనవి జరుగుతాయి. సేవ చేసేందుకు నిజానికి ఒక్క చిత్రమైనా కూడా చాలని పిల్లలకు తెలుసు. సృష్టి చక్రం చిత్రం చిత్రమున్నా నష్టం లేదు. తండ్రి డ్రామా, కల్పవృక్షము మరియు ఎనభై నాలుగు జన్మల చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. బ్రహ్మాబాబా ద్వారా తండ్రి ఇచ్చే ఈ వారసత్వం, బ్రహ్మాబాబా ద్వారానే తండ్రి ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇది కూడా చాలా స్పష్టంగా ఉంది. ఈ చిత్రంలో మొత్తం అంతా వచ్చేస్తుంది సృష్టి చక్రంలో. లాస్ట్ ఇప్పుడు టైం యావదుంది, ఏది నడుస్తూ ఉంది, ఇప్పుడు నెక్స్ట్ ఏ టైం వచ్చేది ఉంది, ఇప్పుడు బ్రహ్మ ద్వారా బాబా ఎట్లా వారసత్వాన్ని ఇస్తున్నారు, ఇవన్నీ అందులో వచ్చేస్తాయి. మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇతర చిత్రాల అవసరమే లేదు. ఈ రెండు చిత్రాలు బాబాకి ఈరోజు, నిన్నటి రోజున కూడా సృష్టి చక్రం గురించి చెప్పారు, ఈరోజు కూడా సృష్టి చక్రము, తర్వాత కల్పవృక్షము, త్రిమూర్తి. ఈ రెండు చిత్రాలు చాలా పెద్ద పెద్ద పదాలతో ఉండాలి. అందులో రాశి కూడా ఉండాలి. రానున్న వినాశానికి ముందు భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారం జీవన్ముక్త వినాశనానికి ముందే తప్పకుండా తీసుకోండి. <laughs> జరగాల్సే ఉంది, ఇస్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా తమకు తామే అన్నీ అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేయించాల్సిన అవసరం కూడా ఉండదు.
కొన్ని కొన్ని భాషల వాళ్ళు వస్తే మనకు రానే రావు ఆ భాషలు, ఎట్లా చెప్పాలా చెప్పే కుదరదు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఈ వారసత్వం లభిస్తుంది. ఇది పూర్తిగా పక్కాగా గుర్తుండాలి. కానీ మాయ మీ ద్వారా మరిపిస్తుంది. సమయం గడిచిపోతూ ఉంటుంది. ఎంతో పోయిందన్న గాయనం కూడా ఉంది కదా. దీని అర్థం ఈ సమయానిదే, ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. స్థాపన అయితే జరుగుతూనే ఉంది. వినాశనానికి కొద్ది సమయమే ఉంది. ఇంకా ఆ కొద్దిలో కూడా కొద్ది మాత్రమే మిగిలి ఉంది. మళ్ళీ ఆ తర్వాత ఇంకేం జరుగుతుంది అని ఆలోచించడం జరుగుతుంది. ఇప్పుడు మేల్కోరు, చివర్లో మేల్కుంటూ పోతారు. కళ్ళు పెద్దగా అవుతూ పోతాయి. ఈ నేత్రాలు కాదు, బుద్ధి నేత్రం. చిన్న చిన్న చిత్రాల్లో అంతటి ఆనందం కలగదు. పెద్ద పెద్ద చిత్రాలు తయారవుతాయి. సైన్స్ కూడా ఎంతగా సహాయం చేస్తుంది. వినాశంలో తత్వాలు కూడా ఎంతో సహాయం చేస్తాయి. వినాశంలో తత్వాలు కూడా, పంచతత్వాలు ఎంతో సహాయం చేస్తాయి. సైన్స్ కూడా ఎంతో సహాయం చేస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీతో ఇప్పుడు విజయవాడలో వరద బాధితులకి డ్రోన్స్, డ్రోన్ కెమెరాల ద్వారా, డ్రోన్స్ ద్వారా, కెమెరా కాదు, డ్రోన్స్ ద్వారా ఆహారాన్ని ఎక్కడో దూరంగా ఉండే వాళ్లకు మనుషులు పోలేరు, ట్రాక్టర్లు పోలేవు, బోట్లు పోలేవు, అలాంటి జాగాలేకి డ్రోన్స్ పోయి డ్రోన్స్ ద్వారా భోజనాలు ఇస్తున్నారు. సో సైన్స్ అండ్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. మరి బాబా అంటున్నారు పంచతత్వాలు కూడా ఎంతో సహాయం చేస్తాయి. ఒక పైసా ఖర్చు లేకుండా మీకు అవి ఎంతగా సహాయం చేస్తాయి. మీకోసం అవి పూర్తిగా శుభ్రం చేసేస్తాయి. ఇది పూర్తిగా చీచీ ప్రపంచం. అజ్మీర్లో స్వర్గం యొక్క స్మృతి చిహ్నం ఉంది. ఇక్కడ దిల్వాడా మందిరంలో స్థాపన స్మృతి చిహ్నం ఉంది. కానీ ఏమీ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. వినాశనం ఎప్పుడు జరిగిందో, ఎప్పుడు జరుగుతుందో మాకు తెలీదు, అది అర్థం కావడం లేదు అని మనుషులు అంటారు. అనేక మంది అనేక రకరకాలు చెప్తా పోతున్నారు కదా, అస్సలు అర్థం కాదు జనాలకి. బాబా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. పులి వచ్చింది పులి వచ్చింది అంటూ ఒక కథ కూడా ఉంది కదా. అప్పుడు వారు నమ్మేవారు కాదు. ఒకరోజు అది వస్తుంది, ఆవులన్నీ తినేస్తుంది. ఈ పాత ప్రపంచం అలాగే ఈ పాత ప్రపంచం పోవాల్సి ఉంది. ఇప్పుడు ఎంతో పోయింది, కొద్దిగా మాత్రమే మిగిలింది అని మీరు కూడా అంటారు. ఈ జ్ఞానమంతా పిల్లలైనా మీ బుద్ధిలో ఉండాలి. ఆత్మయే ధారణ చేస్తుంది. ఆత్మలో తండ్రి జ్ఞానం కూడా ఉంది. ఆత్మనే మొత్తం అన్నీ చేసి చేసేదే ఆత్మ కదా. ధారణ కూడా ఆత్మలోనే జరుగుతుంది. వారు ఎప్పుడైతే శరీరాన్ని ధారణ చేస్తారో శివబాబా, అప్పుడు జ్ఞానాన్ని ఇస్తారు. వారిలో తప్పకుండా ఆ జ్ఞానం ఉంది. కావుననే గాడ్ ఫాదర్ is knowledgeful అని అంటారు. వారికి మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. స్వయం గురించి అయితే తెలుసు కదా, మరియు సృష్టి చక్రం ఎలా తిరుగుతుందన్న జ్ఞానం కూడా ఉంది. కావున ఇంగ్లీష్లోని నాలెడ్జ్ఫుల్ అన్న పదం చాలా బాగుంది. నాలెడ్జ్ఫుల్ అనే పదం బాబాకి ఇష్టమైంది, బాగుంది అంటున్నారు. వారు మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపులు. కావున వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఇది మీకు తెలుసు. శివబాబా జ్ఞానస్వరూపులు. ఇది బుద్ధిలో చాలా బాగా ఉండాలి. అందరి బుద్ధిలోనూ ఏకరసంగా ధారణ జరుగుతుందని కాదు, రాస్తూ ఉంటారు కానీ ధారణ ఏమీ లేదు. డ్రా నామమాత్రంగా రాస్తారు కానీ ఎవ్వరికీ తెలియచేయలేరు. కేవలం కాగితానికే చెప్తూ ఉంటారు. <laughs> ఆ కాగితం ఏం చేస్తుంది? కాగితం నుండి ఎవరూ అర్థం చేసుకోలేరు. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇది చాలా ఉన్నతోన్నతమైన జ్ఞానం. కావున పదాలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉండాలి. పెద్ద పెద్ద చిత్రాలను చూసి మనుషులు ఇందులో తప్పకుండా ఏదో సారం ఉంది అని భావిస్తారు. స్థాపన మరియు వినాశం కూడా రాయబడి ఉంది. రాజధాని స్థాపన భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారం. జీవన్ముక్తి పిల్లలు ప్రతి ఒక్కరి హక్కు. అందరూ జీవన బంధనంలో ఉన్నారు. వీరిని జీవన్ముక్తిలేకి ఎలా తీసుకెళ్ళాలి అని పిల్లల బుద్ధి నడవాలి. మొదట శాంతిధామంలోకి వెళ్తారు, ఆ తర్వాత సుఖధామంలోకి వస్తారు. సుఖధామాన్ని జీవన్ముక్తి అని అంటారు. ఈ చిత్రాలు విశేషంగా చాలా చాలా పెద్దవిగా తయారు కావాలి, ఇంకా పెద్దదిగా. ఇవి ముఖ్యమైన చిత్రాలు. చాలా పెద్ద పెద్ద పదాలు ఉన్నట్లయితే మనుషులు బీకేలు చాలా పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేస్తారు, తప్పకుండా ఏదో జ్ఞానం ఉంది అని భావిస్తారు. కావున అక్కడక్కడ మీ పెద్ద పెద్ద చిత్రాలు పెట్టబడి ఉన్నట్లయితే ఇవి ఏమి అని అందరూ అడుగుతారు. అది ఇంకా ఇంకా బాబా ఏం ఏమి మనకి పని ఇచ్చినారు, అక్కడక్కడ ఊర్లో అంతటా అక్కడక్కడ ఈ యొక్క చిత్రాలు పెట్టాలి. ఇంత పెద్ద చిత్రాలను మీరు అర్థం చేసుకునేందుకే తయారు చేశామని చెప్పండి. ఇందులో స్పష్టంగా రాయబడి ఉంది. వారికి అనంతమైన వారసత్వం ఉండేది లక్ష్మీనారాయణలకు. ఇది నిన్నటి విషయమే, ఈరోజు అది లేదు. మళ్ళీ బాబా రేపిస్తారు. ఎందుకంటే ఎనభై నాలుగు జన్మలు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందికి వచ్చేశారు. సత్వప్రధానుల నుండి తమోప్రధానులుగా కావాల్సిందే. ఇది జ్ఞానము మరియు భక్తి, పూజ్యులు మరియు పూజారీల ఆట. మొత్తం ఆట అంతా సగం సగంగా తయారై ఉంది. కావున ఇటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేసే ధైర్యం కావాలి. అంతే కదా, ఖర్చు అవుతుంది.
చేయ చేసే ఉమంగ ఉల్లాసము ఉండాలి, ధైర్యము కావాలి, సేవ చేసే అభిరుచి కూడా కావాలి. అది ఢిల్లీ మూలమూలల్లో సేవ చేయాలి. మేళలు మొదలైన వాటిలోకి వీటిని తీసుకెళ్ళాలి. ఏదైనా ఎగ్జిబిషన్స్ వస్తాయి, సర్కస్ వస్తుంది, అట్లా జాగాల్లో తీసుకుపోవాలి, తీసుకుపోయి సందేశం ఇవ్వాలి. చివర్లో మీకు ఈ చిత్రాలే ఉపయోగపడతాయి. త్రిమూర్తి సృష్టి చక్రము ముఖ్యమైనది. ఇవి చాలా మంచివి. అందులో ముందు ఇవి అద్దం వంటివి. అందులను కూడా చదివిస్తారు. చదివేది ఆత్మయే కదా. కానీ ఆత్మ ఇంద్రియాలు చిన్నగా ఉంటే తనను చదివించేందుకు చిత్రాలు మొదలైన వాటిని చూపించడం జరుగుతుంది. చిన్నపిల్లలకి అంతే కదా, చూపిస్తారు. చదువు ఎట్లా నేర్పిస్తారు? A for apple, A P P L, A apple అని చూపిస్తారు కదా. అట్లా బాబా అంటున్నారు. వాళ్ళకి చిత్రం చూపించే అర్థం చేపిస్తే బాగా అర్థమవుతుంది అంటున్నారు. చిత్రాలు మొదలైన వాటిని చూపించడం జరుగుతుంది. కాస్త ఎదిగాక ప్రపంచ పటాన్ని చూపిస్తారు. ఆ తర్వాత ఆ పటమంతా బుద్ధిలేకి వచ్చేస్తుంది. ఎక్కడ ఏముంది, ఇండియా ఎక్కడుంది, ఆస్ట్రేలియా ఎక్కడుంది, ఆఫ్రికా ఎట్లు ఎక్కడుంది, యుఎస్ఏ ఎక్కడుంది, రష్యా ఎక్కడుంది, ఇవన్నీ అర్థమవుతాయి. ఇండియాలో అనేకమైన రాష్ట్రాలు ఎక్కడున్నాయి, ఇవన్నీ టోటలీ ఒక్కసారి మ్యాప్ చూసి బుద్ధిలో వేసుకుంటే ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది ఎక్కడుందని. బాబాదే చెప్తున్నారు. అంటే కొంచెం బుద్ధి వచ్చినాక చూపిస్తే అర్థమవుతుంది అంటారు. నిజమే కదా. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ డ్రామా చక్రమంతటి రహస్యము ఉంది. ఇన్ని ధర్మాలు ఉన్నాయి, అవి ఏ విధంగా నంబర్ వారుగా వస్తాయి, మళ్ళీ ఎలా వెళ్తాయి అనేది మీకు తెలుసు. అక్కడైతే కేవలం ఒకే ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది సత్యుగంలో. దాన్నే స్వర్గం అంటారు. తండ్రితో యోగాన్ని జోడించడం ద్వారానే ఆత్మ పతితం పతితము నుంచి పావనంగా అవుతుంది. ఇంకా వేరే ఉపాయమే లేదు కదా. భారతదేశం ప్రాచీన రాజయోగం ఎంతో ప్రసిద్ధమైనది. యోగం అనగా స్మృతి. తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఇలా అనాల్సి ఉంటుంది. లౌకిక తండ్రికి నన్ను స్మృతి చేయండి అని చెప్పాల్సిన అవసరం ఉండదు. పిల్లలు తమంతట తామే అమ్మా నాన్న అని అంటూ ఉంటారు. వారు లౌకిక తల్లిదండ్రులు, వీరు పారలౌకికులు. మీ కృప ద్వారా అపారమైన సుఖాలను పొందుతున్నామనే గాయనముంది. ఎవరికైతే దుఃఖం ఉంటుందో వారే గాయనం చేస్తారు. సుఖంలో అయితే అనాల్సిన అవసరమే ఉండదు. ఎప్పుడైతే దుఃఖం ఏర్పడుతుందో అప్పుడే బాబాను అందరూ పిలుస్తారు. బాబా ఏమంటారు? సుఖంలో కూడా నన్ను గుర్తు చేసుకుంటే దుఃఖం రానే రాదు. అయితే కూడా డ్రామాలో ఇది నిశ్చితమై ఉంది. మీరు తల్లి తండ్రి అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వీరు శివబాబా, బ్రహ్మ బాబా. దిన ప్రతిదినము మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను.
తల్లి తండ్రి అని ఎవరిని అంటారో ఇంతకుముందు ఏమైనా తెలుసా? తండ్రి అని వారినే అంటారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా తండ్రి వారసత్వం లభిస్తుంది. తల్లి కూడా కావాలి కదా, ఎందుకంటే పిల్లలను దత్తు తీసుకోవాలి. ఈ విషయం ఎవరి ఎవరి ధ్యాసలేకి రాదు. కావున బాబా మధురాతి మధురమైన పిల్లలు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి అని గడియ గడియ అంటారు. లక్ష్యం లభించినాక ఇంకెక్కడికైనా వెళ్ళండి, విదేశాలకైనా వెళ్ళండి. ఏడు రోజుల కోర్సు చేస్తే చాలు. తండ్రి నుండి అయితే వారసత్వాన్ని తీసుకోవాల్సిందే. స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది, స్వర్గాధిపతులుగా అవుతారు. ఈ లక్ష్యం బుద్ధిలో ఉన్నాక ఆ తర్వాత ఇక ఎక్కడికైనా వెళ్ళండి. ఈ బ్యాడ్జ్లో మొత్తం గీతా జ్ఞానం అంతా ఉంది. ఏం చెయ్యాలి అనేది కూడా ఎవరిని అడగాల్సిన అవసరమే లేదు. తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలంటే తప్పకుండా తండ్రిని తలంపు చేయాలా, స్మృతి చేయాలా. ఎవరి నుంచి ఆస్తి కావాలంటే వాళ్ళని స్మృతి చేయాలా కదా. మీ మీరు తండ్రి నుండి ఈ వారసత్వాన్ని అనేక సార్లు తీసుకున్నారు. డ్రామా చక్రం పునరావృత అవుతూ ఉంటుంది. అనేక సార్లు మీరు టీచర్ ద్వారా చదువుకొని ఏదో ఒక పదవిని ప్రాప్తి చేసుకుంటారు. చదువులో బుద్ధియోగం టీచర్తో జోడింపబడి ఉంటుంది కదా. చిన్నవారైనా లేదా పెద్దవారైనా చదివేది ఆత్మనే. ఇతడి ఆత్మ కూడా చదువుతా ఉంది, బ్రహ్మబాబా ఆత్మ. టీచర్ని మరియు మీ లక్ష్యాన్ని ఉద్దేశాన్ని స్మృతి చెయ్యాలి. టీచర్ని గుర్తుపెట్టుకోవాలి, మన లక్ష్యము ఉద్దేశము లక్ష్మీనారాయణులుగా కావడం. సృష్టి చక్రాన్ని కూడా బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. ఎంతగా ధారణ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాగా స్మృతి చేస్తూ ఉంటారు. స్మృతి చేస్తున్నట్లయితే ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా ఏముంది బాబా? అయినా కానీ వస్తూ ఉంటారు. ఇంతటి ఉన్నతోన్నతమైన తండ్రి ఎవరి నుండి అయితే అనంతమైన వారసత్వం లభిస్తుందో వారిని ఒకసారి కలుసుకొని వస్తామని వస్తారు. తప్పకుండా వెళ్ళాలి కదా. అమ్మా నాన్న దగ్గరికి ఎందుకు వెళ్ళాలనే ప్రశ్నే లేదు కదా, వెళ్ళాల్సిందే. మంత్రాన్ని తీసుకొని అందరూ వస్తారు. మీకైతే చాలా భారీ మంత్రం లభిస్తుంది. జ్ఞానం మొత్తం మీ బుద్ధిలో ఎంతో బాగా ఉంది. వినాశీ సంపాదన వెనక సమయాన్ని ఎక్కువగా వ్యర్థం చేసుకోవద్దండి. ఏమన్నారు? వినాశీ సంపాదనని బాబా శనగలంటారు. తో శనగల వెనక, వినాశీ సంపాదన వెనక సమయాన్ని అవసరం ఉంటే చేయాల్సిందే. అవసరం ఉండేవాళ్ళు దాంట్లోనే, అవసరం లేని వాళ్ళు దాంట్లోనే బిజీగా ఉంటారు. ఏమి అంటే ఇరవై నాలుగు గంటలు డబ్బుల సంపాదన అంతే. అది ఏమన్నా జతలో వస్తుందా?
ఇది కూడా మనకు తెలియకపోతే ఎట్లా? అదంతా మట్టిలో కలిసిపోతుంది. అదేమైనా బాబాకు కావాలనా? ఏమీ అక్కర్లేదు. ఏవైనా ఖర్చు మొదలైనవి చేసినా వాటన్నింటినీ మీకోసమే చేసుకుంటారు. ఇందులో పైసా ఖర్చు కూడా లేదు. యుద్ధం కోసం మందుగుండ్లను, ట్యాంకులను మొదలైన వాటిని కొనడం లేదు కదా. ఇక్కడ అవి ఏమీ లేవు. మీరు యుద్ధం చేస్తూ కూడా మొత్తం ప్రపంచమంతటి నుండి గుప్తంగా ఉన్నారు. మీ యుద్ధం ఎలా ఉందో చూడండి. దీనిని యోగ బలము అని అంటారు. ఇదంతా గుప్తమైన విషయం. ఇందులో ఎవరిని చంపేది లేదు. మీరు కేవలం తండ్రిని స్మృతి చేయాలి. మీరందరి మృత్యువు డ్రామాలో వీరందరి మృత్యువు డ్రామాలో రచింపబడి ఉంది. అందరూ పోవాల్సిందే, ఎవ్వరు మిగలరు. అందరూ శరీరం వదలాల్సిందే. కొత్త ప్రపంచం తయారు కావాలంటే పాతది పోవాల్సిందే కదా బాబా అంటున్నారు. మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. బాబా అంటారు, మొత్తం ప్రపంచం అంతటి నుండి గుప్తంగా ఉన్నారు బాబా. మీ యుద్ధం ఎలా ఉందో చూడండి. దీనిని యోగ బలం అని అంటారు. ఇదంతా గుప్తమైన విషయమే. ఇందులో ఏది చని చంపేది లేదు ఎవరిని. ఇక్కడ కేవలం బాబాని స్మృతి చేయాలి. మీరు యోగ బలమును జమా చేసుకునేందుకు ఈ చదువుని చదువుతున్నారు. చదువు పూర్తి అయ్యాక కొత్త ప్రపంచం కోసం ప్రాలబ్ధం కావాలి. పాత ప్రపంచం కోసం ఈ ప్రకృతి వైపరీత్యాలు ఉన్నాయి. తమ కులము వినాశం ఎలా చేసుకుంటారో గాయనం కూడా ఉంది. ఇది ఎంత పెద్ద కులం, బ్రాహ్మణ కులం. బాబా అంటున్నారు, క్రి యేసు క్రిస్టియన్స్ది కూడా చాలా పెద్ద డినాయస్టీ. అందులో మొత్తం యూరప్ అంతా వచ్చేస్తుంది. భారతదేశం వేరుగా ఒక మూలలో ఉంది. మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. యోగ బలం ద్వారా మీరు మొత్తం విశ్వమంతటి పైన విజయాన్ని పొందుతారు. అప్పుడు విశ్వం లక్ష్మీనారాయణల రాజ్యంలో విశ్వం అంటే భారతదేశం మాత్రమే, ఇంకా వేరే ఖండాలే ఉండవు. తర్వాత తర్వాత ద్వాపర యుగం నుంచి అనేక ఖండాలని అనేక మంది వ్యక్తులు కనుక్కుంటారు. దానికి బాబా అంటున్నారు ఇక్కడ, మీరు మొత్తం విశ్వం పైన విజయాన్ని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణల వలె పవిత్రంగా కూడా అవ్వాలి. అక్కడ అశుద్ధమైన దృష్టే లేదు. మున్ముందు మీకెన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. తమ దేశానికి సమీపంగా వస్తున్న కొద్దీ వృక్షాలు మొదలైనవి కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక మేము మా ఇంటికి సమీపంగా వచ్చేసాం అనే సంతోషం కలుగుతుంది. మీరు కూడా ఇంటికి వెళ్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ మీరు సుఖధామంలోకి వస్తారు. ఇంకా కొద్ది సమయమే ఉంది.
స్వర్గము నుండి వీడ్కోలు తీసుకొని ఎంత సమయమైంది? ఇప్పుడు స్వర్గం సమీపంగా వస్తుంది. మీ బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. అది నిరాకారి లోకం, దాన్ని బ్రహ్మాండమని అంటారు. మనం అక్కడి నివాసులం, పరంధామ నివాసులం, బ్రహ్మాండ నివాసులం. మనము అక్కడి నివాసులం. ఇక్కడికి ఎనభై నాలుగు జన్మల పాత్రను వచ్చి అభినయించాం. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం. పిల్లలైన మీరు ఆల్రౌండ్ పాత్రధారులు. సత్యుగం నుంచి ఇప్పటి వరకు పాత్రను అభినయించినారు. ప్రారంభం నుండి మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఆలస్యంగా వచ్చేవారిని ఆల్రౌండర్ పాత్రధారులు అనరు. మ్యాక్సిమం మరియు మినిమం ఎన్ని జన్మలు తీసుకుంటారో బాబా అర్థం చేయించారు. మ్యాక్సిమం ఎనభై నాలుగు, మినిమం ఒకటి. సో బాబా అర్థం చేయించినారు. ఒక జన్మ తీసుకో తీసుకునేవారు కూడా ఉన్నారు. ఒక జన్మ వారం రోజులు బతికే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా పుట్టి అట్లా చనిపోయే వాళ్ళు, దోమల్లాగా చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరిలో బాబా అంటారు, చివర్లో అందరూ వాపస్ ఇంటికి వెళ్ళిపోతారు. నాటకం పూర్తి అవుతూనే ఆట సమాప్తం అయిపోతుంది. ఇప్పుడు ఇక నన్ను స్మృతి చేయండి, తద్వారా అంతమతి సోగతి ఏర్పడుతుంది. బాబా వద్దకు పరంద బాబా వద్దకు పరంధామానికి వెళ్ళిపోతారని బాబా అర్థం చేయిస్తున్నారు. దాన్నే ముక్తిధామము, శాంతిధామము మరియు సుఖధామం అని కూడా అంటారు. ఇది దుఃఖధామం. పైనుండి అందరూ సత్వప్రధానంగా వస్తారు. ఆ తర్వాత సతో రజో తమోల్లోకి వస్తారు. ఒక్క జన్మ ఉన్నా అందులో కూడా ఈ నాలుగు స్థితులను అనుభవం చేయాల్సిందే. సతో సతో సామాన్యము, రజో తమో. బాబా కూర్చొని పిల్లలకు ఎంత చక్కగా అర్థం చేయిస్తారు. అయినా కానీ స్మృతి చెయ్యరు, మర్చిపోతాం, తండ్రిని మర్చిపోతారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. నంబర్ వారు పురుషార్థానుసారంగా రుద్రమాల తయారవుతోందని పిల్లలకు తెలుసు. ఈ రుద్రమాల కోట్లాది మందిది. ఇది అనంతమైన తండ్రి మాల. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అయిపోతారు. ఇరువురి ఇంటి పేరును చూడండి. ఈ ప్రజాపిత అన్నది బ్రహ్మ పేరు. మళ్ళీ అర్ధకల్పం రావణుడొస్తాడు. దేవతలు ఆ తర్వా దేవతలు ఆ తర్వాత ఇస్లాములు ఆదం బీబీలను కూడా తలుచుకుంటారు ఇస్లాములు. క్రైస్తవులు ఆడమ్ అండ్ ఈవ్ అంటారు. అలాగే స్వర్గమును కూడా తలుచుకుంటారు. భారతదేశాన్ని ప్యారడైజ్గా స్వర్గంగా ఉండేదంటారు. పిల్లలకి ఎంతో సంతోషం కలగాలి. అనంతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన భగవంతుడు ఉన్నతోన్నతమైన చదువును చదివిస్తున్నారు. ఉన్నతోన్నతమైన పదవి లభిస్తుంది. అందరికన్నా ఉన్నతోన్నతమైన టీచర్ తండ్రియే. తాను శిక్షకుడు మరియు తమతో పాటు తీసుకెళ్లే సద్గురువు కూడా. ఇటువంటి తండ్రి నీ తండ్రి ఎందుకు గుర్తుండరు అని బాబా మనల్ని అడుగుతున్నారు. ఎందుకు గుర్తుండరు? నేను సంతోషం పాదరస పాదరసం సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉండాలి. కానీ ఇది యుద్ధ మైదానం, మాయ నిలువనివ్వదు. గడియ గడియ పడిపోతూ ఉంటారు. పిల్లలు స్మృతి ద్వారానే మీరు మాయాజిత్తులుగా అవుతారని బాబా అంటారు.
అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, బాబా ఏదైతే నేర్పిస్తారో దాన్ని అమల్లోకి తీసుకురావాలి. కేవలం కాగితంపై నోట్ చేసుకోవడం కాదు. వినాశానికి ముందే జీవన్ బంధనము నుండి జీవన్ముక్త పదవిని ప్రాప్తి చేసుకోవాలి. వినాశానికి ముందే జీవన బంధనము నుండి జీవన్ముక్త పదవిని ప్రాప్తి చేసుకోవాలి. రెండో విషయం, మీ సమయాన్ని వినాశీ సంపాదనలో అధికంగా వ్యర్థం చేయకూడదు. ఎందుకంటే అదంతా మట్టిలో కలిసిపోతుంది. కావున అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోవాలి మరియు దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. వరదానం, యోగ బలము ద్వారా మాయశక్తి పైన విజయాన్ని ప్రాప్తి చేసుకునే సదా విజయీగా కండి. యోగ బలమే అన్నింటికీ ఆధారం. జ్ఞాన బలము యోగ బలము అన్నింటికన్నా శ్రేష్టమైన బలాలు. ఏ విధంగా సైన్స్ బలము అంధకారాన్ని అంధకారాన్ని దూరం చేసి వెలుతుర్ని ప్రకాశాన్ని ఇస్తుంది, అలాగే యోగ బలం సదాకాలం కోసం మాయపైన విజయాన్ని ప్రాప్తి చే ప్రాప్తింపచేస్తుంది, విజయులుగా తయారు చేస్తుంది. యోగ బలం ఎంతటి శ్రేష్ట బలం అంటే మాయ శక్తి దీని ముందు అస్సలు ఎందుకు పనికిరాదు. యోగ బలం గల ఆత్మలు స్వప్నంలో కూడా మాయతో ఓటమిని పొందరు. స్వప్నంలో కూడా ఎటువంటి బలహీనత రాకూడదు. అటువంటి విజయ తిలకం మీ మస్తకం పైన దిద్దబడింది. విజయీ తిలకం మీ మస్తకం పైన ఉంది. యోగ బలం యొక్క విజయీ తిలకం. స్లోగన్, నంబర్ వన్ లేకి రావాలంటే వ్యర్థాన్ని సమర్థంలేకి పరివర్తన చేసుకోండి. అప్పుడే నంబర్ వన్ లేకి వస్తాం. లేకపోతే జమా ఖాతా ఉండదు కదా. మనము సంపాదించుకున్నాము, ఖర్చు చేసేసినాము, సో జమా ఖాతా ఉండదు. అందుకోసమే బాబా అంటారు, నంబర్ వన్ లేకి రావాలంటే వ్యర్థాన్ని సమర్థంలేకి మార్చుకోండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.